మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు మనం కరేడు ప్రాంతంలో ఉన్నాం. కూటి కోసం కోటి విద్యలు అంటుంటాం కదా, అలాగే మేకలు కాసేటువంటి రైతుల యొక్క జీవనోపాధి గురించి, వాళ్ళ యొక్క కష్టాల గురించి వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం పెద్దాయన, మీ పేరు, మీ ఊరు?
మోహన్ రావు, కరేడు.
ఈ మేకలు కాసేది, మేకలు పెంచుకోవటం అనేది ఎప్పటి నుంచి మీరు ఇది చేస్తున్నారు?
3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మేకలు మేము వేరే ఊరు నుంచి కొనుక్కొచ్చుకున్నాము, దాన్ని సాక్కుంటున్నాం. సాక్కుంటే అవి మాకు 2 3 పిల్లలు వేస్తుంటాయి, ఒక్కొక్కటి వేస్తుంటుంది. అవి మేతను బట్టి బాగా పిల్లలు డెవలప్ అవుతాయి. అవి మేము అమ్ముకొని పెద్దవి ఉంచుకొని అట్లా రొటేషన్ చేస్తున్నాం.
పెద్ద మేకలన్నీ పెద్ద అయిన తర్వాత ఎక్కడ అమ్ముతారు మీరు?
వాళ్ళు ఎవరన్నా సంతోళ్ళు వస్తే వాళ్ళకి అమ్ముతాం.
చిన్న పిల్లల్ని అమ్మేస్తారా?
పిల్లలు పెద్దవి మనకి పనికిరాని ఎలా అమ్మేస్తాం.
మళ్ళీ మీరు ఎప్పటి నుంచి కొనుక్కొని వస్తుంటారు, ఎక్కడి నుంచి?
మళ్ళీ కొనుక్కొచ్చేది ఏమి ఉండదు, వీటినే రొటేషన్ చేస్తుంటాం,
వీటినే రొటేషన్ చేస్తూ మళ్ళీ మళ్ళీ పెరిగిన తర్వాత వాటిని అమ్ముతూ ఉంటారు.
అమ్ముతూ ఉంటాం. అది
ఇది ఒక్కటేనా మీకు జీవనాధారం?
ఈ ఫిషింగ్ కూడా చేస్తాం.
ఫిషింగ్ కూడా?
ఫిషింగ్ కూడా చేస్తాం.
ఫిషింగ్ ఏం చేస్తుంటారు?
చేపలు పట్టేదేను. ఇప్పుడు ఇంటికాడ ఆడ మనిషి ఉంటుంది కదా, అవి కరేడు సెంటర్కి, మార్కెట్ సెంటర్కి తీసుకెళ్ళి అవి అమ్ముకొస్తుంటుంది. ఇప్పుడు ఈ ఒకేసారి ఏ రోజుకి ఆ రోజు ఆదాయం రాదు. ఇవి సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి వస్తుంటాయి. మాకు పొట్ట నిండటానికి ఆ వృత్తి చేసుకుంటూ ఏదో ఒక టైంలో వెళ్ళి అవి అమ్ముకొస్తుంటే అవి తింటా, ఇవి సాక్కుంటూ ఉంటాం.
వీటి మీద ఏం ఆదాయం ఏం కనిపించటం లేదా?
ఆదాయం కనిపిస్తుంది కానీ మేత బాగుండాలి, వర్షాలు సకాలంగా పడాలి, అప్పుడే పిల్లలు బాగా డెవలప్ అవుతాయి.
ఫిషింగ్ ఎప్పటి నుంచి చేస్తుంటారు? మీరు ఏ కాలంలో ఎక్కువ వేస్తుంటారు?
మేము ఎప్పుడు నైటు అన్నాలు తిని నైట్ వెళ్ళిపోతాం. ఈ మన్నేరులా మన్నేటికి వెళ్ళేదను, చేపలు పట్టుకునేదను, తెల్లారిపాటికి వచ్చేస్తాం. అవి లేడీస్ తీసుకెళ్ళి అమ్ముకొని వస్తారు.
ఓన్లీ చేపలైనా రొయ్యలు అవి కానీ వేస్తుంటారా?
ఎంట్రకాయలు పడతాయి, రొయ్యలు పడతాయి, చేపలు పడతాయి, అన్నీ పడతాయి.
పెద్దయినా మేకలకి వెళ్తూ ఉంటారు కదా మీరు, అప్పుడు వాటికి నీరు అవసరమైంది అనుకో, అప్పుడు మీరు ఎలా చేస్తారు వాటికి?
మేము ఇక్కడ బకింగ్హామ్ కెనాలు తీపి వాటరు అవి తాగించుకునేది, చుట్టుపక్కల తిరిగేది, మళ్ళీ వచ్చేది, మళ్ళీ తాగించుకుంటుండేది, అట్లా చేస్తాం.
ఒకవేళ వాటికి ఏమైనా జబ్బులు వచ్చాయనుకోండి, ఏదైనా డాక్టర్ని పిలిపించి చూపిస్తారా, లేకపోతే మీరేమైనా మందులు వాడుతుంటారా?
మేము డాక్టర్ని ఏం పిలిపించము, మేమే మందులు వాడతాం, తెచ్చుకుంటాం, స్టాక్ చేసుకొని ఇంట్లో అవి వాడుతుంటాం.
డాక్టర్ల దగ్గరికి వెళ్తే వచ్చిన మందు స్టాకు వాళ్ళు అమ్ముకునేదను, మనకి వెళ్తే లేదని చెప్తారు. మ్యాక్సిమం అది మనం వాళ్ళ కంటికి రాను. ఎందుకంటే వాళ్ళ చూపులకి మనం ఎక్కడో లేబర్ లాగా కనిపిస్తుంటాం. వెళ్ళినప్పుడు మనం మందులు అడిగామనుకో లేవు అంటారు. అదే మందులు షాపుల్లోకి వెళ్తే ఆ మందులు మనకి అమ్ముతారు. ఆ షాపులకి వెళ్తే వేసి పెడతారు అన్నమాట ఆ మందులన్నీ.
గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా లోన్లు అలాంటివి ఏమైనా ఇస్తున్నారా?
ఎవరు ఇంతవరకు ఎవరు రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు సార్ మాకు.
మాకు లోన్ ఇచ్చిన వాళ్ళు లేరు.
ఎప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి సహాయం అందలేదు మీకు?
నాకు 10 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అందులో. ఇంతవరకు రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. అది ఇదివరకంటే మేకల మీద జీవనోపాధి అని మామూలుగా పశు పాడి పరిశ్రమ కింద ఇచ్చేవాళ్ళు లోన్లు, ఇప్పుడు అది కూడా లేదు. ఎంతసేపు దేశం అభివృద్ధి దేశం అభివృద్ధి అని అంటున్నారే కానీ ఇలాంటి పట్టించుకొని ఇదిగో ఈ రూపాయి తీసుకొని లోన్ తీసుకొని కట్టుకోండి అని చెప్పి అన్న వాళ్ళు ఎవరూ లేరు.
రైతుల్ని పట్టించుకోవటం లేదు.
సార్ పొలం మీద మేత లేక వాటికి తెల్లారితే భయం పుడుతుంది, ఆడ తిప్పాలా ఏంది అనేది. పైగా ఎండాకాలానికి కూడా తిరిగిన కాడి నుంచి ఆటలతో తిరిగిన కాడి నుంచి మా ఆరోగ్యం కూడా దెబ్బతినిపోతుంది రాను రాను. కాకపోతే ఏంటంటే 10 సంవత్సరాలు తిప్పినా కానీ మనకి దాని మీద ఫలితం పెద్ద దొరకట్లేదు. కాకపోతే ఏంటంటే ఇక జీవనోపాధి ఏదో ఒకటి ఏదో కొంత గొప్పలు వస్తున్నాయి అని చెప్పి తిరుగుతూ ఉన్నాం. మా ఆ వచ్చినవి మా ఆరోగ్యాలకు సరిపడతలేదు.
విన్నారు కదా మేకలు కాసేటువంటి రైతుల యొక్క కష్టాలు బాధలు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారంట. గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ ఇచ్చేటట్టు గవర్నమెంట్ వారు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ ప్రవర్ధన్తో తిరుపతిరావు.